శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. వెంకటేశ్వర స్వామికి గోవిందనామం ఎలా వచ్చిందో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. పురాణాల ప్రకారం మన ఆరాధ్య దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఒకసారి భూలోకంలో సంచరిస్తూ తిరుపతిలో కొలువయ్యేందుకు ఏడు కొండలను ఎంచుకున్నాడు. అప్పటికే అక్కడ ఆశ్రమం ఏర్పరచుకొని తపస్సు చేసుకుంటున్న ఆగస్త్య మహర్షిని చూసిన వెంకటేశ్వరుడు, మునివర్య, నేను వెంకటనామకుణ్ణి, కలియుగాధిపతిని, ఈ సప్తగిరిపై కొలువు తీరుదామని వచ్చాను. రోజూ గోక్షీరం సేవించటానికి నాకు ఓ గోవు కావాలి, ఇవ్వగలవా అని అడిగాడు. అందుకా మునీశ్వరుడు మహదానందంతో, అయ్యో ఎందుకు ఇవ్వను స్వామి, కానీ నువ్వు మా అమ్మ శ్రీ మహాలక్ష్మితో కలిసి ఇక్కడికి వచ్చినప్పుడే ఇస్తాను అన్నాడు. అలాగే అన్న వెంకటేశ్వరుడు ఆ వెంటనే అంతర్ధానమయ్యారు. కొన్నాళ్లకు లక్ష్మీదేవిని వెంటబెట్టుకుని ఆగస్త్య ఆశ్రమానికి వచ్చాడు. ఆ సమయానికి ఆగస్త్యుడు లేడు. శిష్యుడు ముందుకొచ్చి ఏం కావాలని అడగ్గా, నాయనా, నీ గురువు నాకు ఒక పాడియావును ఇస్తానని మాటిచ్చాడు, దానికోసం వచ్చాను, ఇస్తే వెంట తీసుకువెళ్తాను అన్నాడు. వచ్చింది స్వయంగా భగవానుడని తెలియక శిష్యుడు తన గురువు ఆశ్రమానికి రాగానే సంగతి తెలియజేస్తాను అన్నాడు. స్వామి వెనుదిరిగి వెళ్ళాడు. కాసేపటికి ఆగస్త్యుడు వచ్చాడు. విషయం తెలుసుకుని ఎంత పని చేశావు నాయనా అంటూ ఆవును వెంట తీసుకుని అల్లంత దూరంలో కనిపిస్తున్న స్వామిని ఉద్దేశించి వెంకటస్వామి గోవింద, వెంకటస్వామి గోవింద అంటే గోవు ఇందా, గోవు ఇదిగో అనే అర్థంలో అని పిలుస్తూ వెళ్ళాడు. స్వామి ఆగిపోయి గోవింద గోవింద అని పిలుస్తూ వచ్చి గోమాతను అందజేశావు. గోవిందుడన్నది నా నామాల్లో ముఖ్యమైందిగా పరిగణిస్తున్నాను. ఇకపై ఈ గోవిందనామము నాకు పరమ ప్రీతికరమైంది కూడా. తిరుమలగిరి ఎక్కి వచ్చే భక్తులు ఈ నామాన్ని నూట ఎనిమిది సార్లు పలికితే మోక్షప్రాప్తి కలిగిస్తాను అని వాగ్దానం చేశాడట. ఆగస్త్యుడు ఇచ్చిన గోవును సంతోషంగా స్వీకరించి వెంట తీసుకొని వెళ్ళాడు. ఈ కారణంగానే స్వామిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులు వెంకటరమణ గోవింద అని స్మరిస్తూ ఆ ఏడుకొండల స్వామిని దర్శించుకుంటారు. వెంకటేశ్వర స్వామి అలా వాగ్దానం చేయడం వల్ల గోవింద నామాల్లో కూడా ప్రతి వాక్యంలోనూ గోవింద గోవింద అనే నామము మనకు కనిపిస్తూ ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.